అసలు ఈ కరెన్సీ అనేదే వద్దు, ఒక వన్ వరల్డ్ కరెన్సీ ఉండాలి, వన్ వరల్డ్ గవర్నమెంటే చేయగలుగుతుంది. So we should have one world government. ఒకవైపు నిర్యుద్ధ ప్రపంచం కావాలి, ఏక చట్టము, ఒకే కరెన్సీ, ఒకే లా ఉన్నటువంటి ఒక ప్రభుత్వం కావాలి. అలాంటి కంట్రీ, అలాంటి ప్రపంచమే ఒక కంట్రీ కావాలి.
హ్మ్.
అప్పుడు కానీ వనరులు అసలు మొత్తం మీద ఉన్న వనరులన్నీ అన్ని దేశాలకు సమానంగా పంచిపెట్టవచ్చు.
హ్మ్.
అప్పుడు అందరి కరువు తీరుతుంది అనే ఒక ఫైనాన్షియల్ యాంగిల్లో నుండి అన్ని దేశాల అధినేతలు ఒత్తిడి చేసుకొచ్చి వన్ వరల్డ్ government పెడతారనమాట.
హ్మ్. హ్మ్.
So this is the fulfilment of the Holy Bible. పరిశుద్ధ గ్రంథం చెప్పినటువంటి మాట నేను చెప్పింది కాదు, గ్రంథంలో చూసి నేను రాశాను. ఆర్థిక సమస్య.
ఒక మాట రిఫరెన్స్‌గా చూపెట్టండి సార్. దీనికి సంబంధించి.